ఓం నమః శివాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ. ఈ పంచభూత తత్వంతో ఏర్పడినటువంటి అనంతకోటి విశ్వానికి నా అనంతకోటి కృతజ్ఞతలు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ప్రేక్షకులకు ముఖ్య విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కలియుగంలో ఈ యొక్క మానవ సంబంధాలతో చాలామంది వాళ్ళ యొక్క జీవితాలని అతలాకుతలం చేసుకుంటూ వాళ్ళ యొక్క నమ్మకాలని విఫలం చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మేము వాస్తు నిపుణులుగా ప్రతి ఇంటికి కూడా మనం వెళ్ళేటప్పుడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని మనం ఈ వీడియోలో ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవరైనా మీ ఇంట్లో కష్టాలు ఉన్నాయని ఎవరికైనా సమస్యలు ఉంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క జాతకాన్ని, అదేవిధంగా మీ యొక్క గృహం యొక్క వాస్తు పురుష మండలని, అదేవిధంగా మీకు ఉన్నటువంటి బాధ్యతల్ని ప్రతీదీ కూడా మనం టాలీ చేసుకొని ప్రతి దానిపైన కూడా మనం అవగాహన చేసుకొని నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. ఎందుకంటే చాలామంది సమస్యలు వస్తున్నాయని కాన్సెప్ట్తో ఏం చేస్తున్నారంటే, మా ఇంట్లో ఏదో వాస్తు దోషం ఉంది, వాస్తు సమస్య ఉన్నదని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాస్తు నిపుణుల్ని తీసుకుని వచ్చి అక్కడ వాస్తు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని సరి చేసుకుంటూ ఉన్నారు.
సరి చేసుకున్నా సరే నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు గడుస్తున్నా సరే ఆ సమస్యలు అధికమవుతున్నాయి తప్ప తగ్గట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమస్యలు వస్తున్నాయని ఆ సమస్యలు పోవాలంటే మనం అది చేస్తే పోతుంది, ఇది చేస్తే పోతుందని తొందరపడకుండా మనం నాలుగిటిని కూడా మనం అవగాహన చేసుకోవాలి. ఒకటి జ్యోతిష్ శాస్త్రం, రెండు వాస్తుశాస్త్రం, మూడు విజువలైజేషన్, నాలుగు మన సాధన. ఈ నాలుగు మనం డిపెండ్ అయినప్పుడే మన జీవితానికి మంచి రిజల్ట్ వస్తుంది. ఈ నాలుగు కూడా మనం అవగాహన చేసుకోవాలన్నా, ఆలోచించుకునే శక్తి మనకు పెరగాలన్నా, మనకి జ్ఞాపక శక్తి పెరగాలన్నా ముందు మనం నిలకడగా, నిగ్రహతగా ఉండాలి. మనిషి యొక్క ఆలోచనలు చంచలమైన ఆలోచనలు. ఎందుకంటే అలజడి మనస్తత్వంతో ప్రతి మనిషి కూడా జీవిస్తూ ఉంటాడు కాబట్టి మన యొక్క ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనలు విపరీతంగా వచ్చేటప్పుడు మనం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద మనం ఏకాగ్రతను ఉంచడం జరగని పని. కాబట్టి ఎవరైనా సమస్యలతో సతమతమవుతున్నా ఏమైనా ఉంటే దయచేసి ఈ నాలుగిటిని కూడా పరిశీలన చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారంగా ఇంటికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉన్నాయో లేవో, అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారంగా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆస్ట్రోనమీ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారంగా నువ్వు చేసేటటువంటి ఆలోచనలకి, నువ్వు విజువలైజ్ చేస్తున్నటువంటి ఆలోచనలకి ఎటువంటి సంబంధం ఉంది అనే విషయాన్ని, మనం చేసేటువంటి సాధన, ఇవన్నీ కూడా కాల్కులేషన్ చేసుకోవాలి. ఈ సంవత్సరం నా జాతకం బాగుంది, నా లైఫ్ తిరిగిపోతుంది, నా యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలా ఉన్నాయి అని కంగారు పడుతూ తొందరపడుతూ మీ జీవితాల్ని నాశనం చేసుకోకండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా నీ జాతకం బాగున్నా అక్కడ నువ్వు నివసిస్తున్నది ఇంట్లో నివసిస్తుంటావు కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారంగా అక్కడ ఏదొక ఏ దిక్కు నీకు చెడు ఉన్నదో అది మనం గ్రహించుకొని దానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి. అందుకే మనిషి ఏకాగ్రతను కోల్పోయి నానా సమస్యల్ని తెచ్చుకుంటున్నాడు. కాబట్టి దయచేసి మిత్రులారా, మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, ప్రతినిత్యము కూడా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ధ్యానం చేయండి. ధ్యానం చేయడం ద్వారాగా ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ మెడిటేషన్ అంటే ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటారు, తెలుగులో ధ్యానం అంటారు. ఈ ధ్యానం చేయడం ద్వారాగా మీ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం పైన దృఢత్వం అంటే పట్టుదల వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు ఉదయం సాయంత్రం మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయడం ద్వారాగా మీ యొక్క కర్మఫలం, మీ యొక్క కర్మలు, మీ యొక్క చేసేటటువంటి పనులు అవన్నీ కూడా మంచి మంచి వ్యక్తులు పరిచయం కావడం, మంచి మంచి ఆలోచనలు నీకు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా మెడిటేషన్ చేసి, ఈ ధ్యానం చేసి మీ యొక్క జీవితాన్ని సరిదిద్దుకొని మన యొక్క భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా నిండు మనసుతో ప్రార్థిస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.